హ్మ్.
Kortala Siva main ఇప్పుడు నేను ఎందుకు ఎత్తానంటే మాట,
హ్మ్.
ఆయన సినిమాలన్నీ బాగుంటాయి.
హ్మ్.
'జనతా గ్యారేజ్' సినిమా అంటే అసలు ప్రణామం సాంగ్ ఎంత బావుంటది. అసలు ఆ సృష్టి గురించి, ప్రకృతి చెట్లను నాటండి అని చెప్పేసి ఆ ntr చెప్పడం గూస్ బంప్స్ నిజంగా.
హ్మ్.
ఆ మోహన్ లాల్ అయితే ntr, మోహన్ లాల్ ఇద్దరు ఒకే ఇంట్లో పుట్టారా? అసల నిజంగా బాబాయి, పెదనాన్న, తమ్ముడు కొడుకుల్లా ఉంటారు.
హ్మ్. హ్మ్.
చాలా మంచి సేమ్ ఫేసులు కూడా అలాగే ఉంటాయి.
అవును.
జూనియర్ ntr అంతా బానే ఉంది.
హ్మ్.
ప్రకృతి ప్రేమికుడు నాకులాగా.
అవును. అవును. నీకులాగే.
దీపావళి అంటే ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ అంటాడు.
మంచి పాయింట్.
అవును. నిత్యమేనను పాపం టపాసులు కాలుస్తుంటే బుద్ధుందా లేదా నీకు?
హ్మ్.
Deepavali is nothing but festival of lights అంటాడు. Not bomb బ్లాస్ట్లు అంటాడు. నాకు అర్థం కాదు. ఇప్పుడు దీపావళి జరుపుకోక జరుపుకోక సంవత్సరానికి ఒకసారి వస్తది. ఆ ఒకరోజు ఏం పొల్యూషన్ అయిపోద్ది నాకు అర్థం కాదు. సరే చెప్పి
అంటే ఇంకా అది రాసినోళ్ళు రైటర్ ఉంటారు కదా! అది ఎవరు రాసారో మరి?
ఆహ్, ఇంకెవరు శివమయ్య. ఇప్పుడు సినిమా అంతా ఒక ఎత్తు సూపర్ ఇంకా.
హ్మ్.
ఈ దీపావళి డైలాగ్ పెట్టకుండా ఉంటే సరిపోద్ది కదా!
హ్మ్.
సరే ఇప్పుడు నిజంగా నీకు సృష్టి మీద, ప్రకృతి మీద అంత ప్రేమ ఉంటే నువ్వు రాయల్ ఎన్‌ఫీల్డ్ బైక్ ఎందుకు తీసుకున్నావు? అది చెప్పు ముందు నాకు.
అచ్చా!
నువ్వు ప్రకృతి ప్రేమికుడు. హీరోకి నువ్వు రాయల్ ఎన్‌ఫీల్డ్ బైక్ ఎందుకు ఇచ్చావు? నీకేం పని? అసలు నువ్వు మైలేజ్ ఇచ్చి బైక్ ఇచ్చినా సరే నేను ఓకే.
ఆ!
పెట్రోల్ తక్కువ తాగుద్ది, ఎక్కువ మైలేజ్ ఇస్తది, కొంచెం తగ్గుద్ది పొల్యూషన్ అనుకుందాం.
హ్మ్.
నువ్వు రాయల్ ఎన్‌ఫీల్డ్ బైక్ ఇచ్చి అది గంటకి లీటర్‌కి ఎంత మైలేజ్ ఇస్తదది?
హ్మ్.
మొత్తం అదే తాగేత్తది. బుడుకు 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 బుడుకుమని.
హ్మ్.
నువ్వు నిజంగా ప్రకృతి మీద అంత ప్రేమ ఉన్నవాడివైతే ఒక సైకిల్ ఇవ్వాలి.
శ్రీమంతుడిలో ఇచ్చినట్టా?
అంతే. అది శ్రీమంతుడి సైకిల్ అది.
ఆ!
I love that.
అది.
ఆ సైకిల్ ఇచ్చి మీరు ఎలా చేయకండి, ప్రకృతిని నాశనం చేయకండి, ప్లాస్టిక్ వాడకండి అని చెప్తే అప్పుడు నేను సెల్యూట్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
నువ్వే రాయల్ ఎన్‌ఫీల్డ్ పెట్రోల్ పొల్యూట్ చేసి దాన్ని తీసుకొచ్చి ప్రకృతికి పెద్ద బొక్కెట్టి బండి వేసుకొని వచ్చి మీరు ప్రకృతిని నాశనం చేయకండి, అది చేయకండి, ఇది చేయకండి అని అంటే ఎలా?
అంటే నువ్వు నాశనం చేస్తున్నావా?
నువ్వునా ఓ అక్కడి నుంచి నువ్వు పిత్తుకుంటూ వచ్చేస్తున్నావు, ఇంకొకటి పెద్ద దాంట్లో. How it is possible? ఇక్కడ జూనియర్ ntr తప్పు కాదు.
హ్మ్.
హీరోలకి నిజంగా వాళ్ళకి గుడ్డిగా నమ్మేస్తారు డైరెక్టర్స్ని.
హ్మ్. ఓకే. రీసెర్చ్ చేసుంటాడేమో అని.
అంతే.
హ్మ్.
జూనియర్ ntr ఇందులో ఏమీ లేదు, తప్పు లేదు. అంతా మా కుర్రమాయిదే.
హ్మ్. <chuckles>